గారు జగన్ విద్వేష పాలన, టీడీల బీసీలని అణగదొక్కే విధంగా కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ రబ్బర్ స్టాంపు మంత్రులుగానే ఉన్నారని టీడీపీ
ఈవిడెవరు? ఈవిడెవరు?
బీసీని టీడీపీ వాళ్ళు అంటున్నారని మిమ్మల్ని బీసీ
బీసీ మే చెప్పేది నువ్వు నువ్వు అడుగు. నువ్వు ఒక ఓటర్వే కదా. నువ్వు ఒక నీకు నువ్వు మీడియానే కాదు, నీకు ఒక గురుతరమైన బాధ్యత ఉంది మీ మీద. మీడియాకి ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఫోర్త్ ఎస్టేట్ మీరంతా కూడా ఒక పక్క పాలసీ మేకర్స్ అని, ఒక జ్యుడిషియరీ అని, మీరు అని, అంతా కూడా ఎగ్జిక్యూషన్ అని మీకు బాధ్యత ఉంది. ఇప్పుడు మీ దగ్గర మైక్లు ఉన్నాయని చెప్పి ఏ గొట్టం గడి దగ్గర మీ గొట్టం పెడితే ఆడేదో వాగి తీసుకొచ్చి మళ్ళీ మా దగ్గర పెడితే ఉపయోగం ఏంటి? ఈవిడెవరు? బీసీ కదా. ఇది ఇది ఏ సీటు మేయరు? ఓసీ మేయర్ని ఎవరు పెట్టారు?
బీసీని పెట్టారు.
ఎవరు చేశారు అది? ఇవాళ నువ్వు ఊరిని ఆడేదో మాట చెప్పే కదా, మీ దగ్గర గొట్టాలు ఉన్నాయని. ఎవడో గొట్టం గడి దగ్గర పెడతారు, ఆ గొట్టం తీసుకొచ్చి పెడతారు. అది కాదు, మీరు కూడా విశ్లేషణ చేసుకోండి. యాజ్ ఏ మీడియా మీ మీద ఒక చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే మీడియా నడిపించాలి. ఇప్పుడు ఎవడో ఏదో చేశాడు రుజువు నా పక్కనే నిలువెత్తే సాక్షి ఉంది ఆవిడ. నీకు మొత్తం ఆ రోజు నా కూతురు నా నా కుమార్తె కూడా ఇక్కడ మేయర్ క్యాండిడేట్ టీడీపీలో, మేము కమ్మ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చారు? బీసీకి ఇచ్చారు. అట్లాగే ఆ రోజు మొత్తం వచ్చిన కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలు కానీ మేజ మెజారిటీ షేరు బీసీలను ఆయన ఇది చేశారు. ఇవాళ ఎక్కడ చూస్తే ఇవాళ కృష్ణా జిల్లా అంటే ఏంటి? ఇప్పుడు ఖమ్మం మంత్రి లేకుండా ఉన్నాడా కృష్ణా జిల్లాలో? మరి వాళ్ళు ఎవరున్నారు? జోగి రమేషేగా, బీసీఏగా.
Z P chairperson Kukkala Harika.
ZP chairman ఎవరు? మరి అక్కడ కూడా మరేమి అదేం రిజర్వేషన్ కాదు, బీసీ రిజర్వేషన్ కాదు కదా. ఇప్పుడు చెప్పడానికి ఏముంది, ఎన్నని చెప్తారు అభివృద్ధి. నేను చెప్తున్నా, నువ్వు ఒక సెక్రటరేట్, టెంపరీ సెక్రటరేట్ కట్టి కట్టావు అమరావతిలో అని చెప్పి నువ్వు పెట్టుకున్న ఏంటంటే పేక మేడలు ఉంది చూసావా, గ్రాఫిక్ మేడ అమరావతి, దాంట్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కట్టావు, ఒక టెంపరీ హైకోర్టు కట్టావు, ఒక టెంపరీ అసెంబ్లీ కట్టావు, ఒక టెంపరీ కౌన్సిల్ కట్టావు. అందుకని నువ్వేం చేసావు? ఇవాళ నేను గ్రామాల్లోకి వెళ్తే నేను నలభై ఐదు రోజులు అయి ఉంటుంది నేను వైసీపీలో చేరి, నేను వంద వంద సెక్రటరేట్ ఓపెన్ చేశాను. ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఊళ్ళో విలేజ్ హెల్త్ క్లినిక్ వచ్చింది, ఇక్కడ హెల్త్ క్లినిక్లు వచ్చినాయి. రెండు వేల మందికో మూడు వేల మందికో హెల్త్ క్లినిక్ వచ్చింది, ఆర్బీకే వచ్చింది ఊళ్ళలో. సెక్రటరేట్లో పదిహేను నుంచి పన్నెండు మంది మీకు ఏది కావాలన్నా గంట death certificate, birth certificate, caste certificate ఏదైనా కావాలా, ఇదివరకు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలా, మండల మండలానికి వెళ్ళాలా, లేకపోతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలా, లేకపోతే జిల్లాకు రావాలని ఎన్ని రోజులు తిరగాలి, ఎంత లంచాలు ఇవ్వాలని ఉంది. ఇవాళ చెప్తే పొద్దున కల్లా నీకు ఏ సర్టిఫికేట్ అంటే ఆ సర్టిఫికేట్ కావాలంటే అది. రైతు భరోసా కేంద్రంలో రైతులకు అండ, హెల్త్లో అట్లాగే పాము కాటు దగ్గర నుంచి దాదాపు ఏ ఏది వచ్చినా కానీ ఇంటి పక్కన హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, నర్సింగ్ స్టాఫ్ ఉంటుంది.
అరవై ఏడు టెస్టులు
అరవై టెస్టుల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? అభివృద్ధి అంటే ఏంటి? మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి అని ఉంటుందా? నాకు తెలిసి మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి లేదు. నువ్వేదో ఫైవ్ స్టార్ హోటల్స్ కడతాను, సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్లు కడతాను, టెన్ స్టార్ రోడ్లు వేస్తానంటే అది ఎవరికి కావాలి? రెండు వేల రెండు వేల ఎకరాల కోటలో కూర్చుని రామోజీరావు కావాలేమో, లేదా జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో కూర్చున్న చంద్రబాబు నాయుడికి లోకేష్ నాయుడికి కావాలేమో. ప్రజలకు కావాల్సింది ఏంటి? హ్యాపీగా ఉండాలి, ఆకలి ఉండకూడదు, సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మా పిల్లలు బాగా చదువుకోవాలి. మరి ఇవాళ నాడు నేడు కార్యక్రమంలో బ్రహ్మ పల్లెటూరులోకి వెళ్తుంటే కానీ ఇక్కడ స్కూల్స్కి వెళ్తుంటే బ్రహ్మాండంగా అప్గ్రేడ్ చేశారు. అట్లాగే ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, స్కిల్స్ అప్గ్రేడ్ చేస్తున్నారు, జాబ్స్ వస్తున్నాయి. మీకు ఎవరు చెప్పారు అభివృద్ధి లేదని? రమ్మనండి. ఇప్పుడు ఈనాడో జ్యోతో టీవీ ఫైవ్ కాదు కదా అభివృద్ధి అంటే ఏంటని చెప్పేది. రమ్మండి, అన్న నేషనల్ ఏజెన్సీని కూర్చొని రమ్మనండి, లేదా ఇంటర్నేషనల్ ఏజెన్సీ రమ్మనండి. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను వస్తాను చర్చికి, జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎందుకు, నేను వస్తా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, నేను చర్చికి సిద్ధం. కాకపోతే ఈనాడు జ్యోతో టీవీ ఫైవ్ లేకపోతే ఒక పొల్యూటెడ్ పోలరైజ్డ్ మీడియా కాదు కదా చర్చికి ఏది ఏది డెవలప్మెంట్ ఏది డెవలప్మెంట్ కాదు చెప్పేది. రమ్మండి, ఒక నేషనల్ ఏజెన్సీని రమ్మనండి, లేదా ఇంటర్నేషనల్ ఏజెన్సీ రమ్మనండి, లేదా ఈవెన్ వన్ తీసుకొచ్చి నేను చర్చకు వస్తాను మా పార్టీ తరఫు నుంచి. రమ్మండి, ఎంత డెవలప్మెంట్ జరిగింది నేను చెప్తాను, ఎంత చేశారు నేను చెప్తాను. మేము పాలించింది ఐదేళ్లే, మూడేళ్లే, ఐదేళ్లలో. ఎందుకంటే రెండేళ్ళు కరోనాతో పోయింది, మీ అందరూ తెలుసు. ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుంది, సచివాలయ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తుంది. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా రాష్ట్రానికి ఒక సచివాలయం చూసాం. ఇవాళ పదిహేను వేలు విలేజ్లో ఆల్రెడీ సొంత భవనాలు పదకొండు వేలు చిల్లర ఉన్నాయి. మిగతా దాదాపు ఇరవై ఇరవై వేలు పైన సచివాలయాలు వచ్చినాయి, ఇరవై వేలు చిల్లర సచివాలయాలు వచ్చినాయి. ఏది అభివృద్ధి అంటే నువ్వు నువ్వు పెట్టుకున్న గ్రాఫిక్ క్యాపిటల్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కడతాం అభివృద్ధా, ఒక టెంపరీ హైకోర్టు కడతాం అభివృద్ధా, లేకపోతే ప్రతి వాడికి ప్రతి వ్యక్తి వ్యక్తి దగ్గరికి అభివృద్ధి వెళ్ళటం అభివృద్ధా? నేను చెప్తున్నా రమ్మను, మా పార్టీ తరఫున నేను వస్తా. రాబో ఏ నేషనల్ ఏజెన్సీని పెడతావా, ఇంటర్నేషనల్ ఏజెన్సీని పెడతావా? నీ టీవీ ఫైవ్ నీ ఈనాడు నీ ఆంధ్రజ్యోతి కాదు కదా డిసైడ్ చేసేది ఏది అభివృద్ధి ఏది అభివృద్ధి కాదు. Sorry.
Please subscribe dot news.